hyderabad విశ్వనగరంగా విస్తరిస్తుంది. హైదరాబాద్లో చాలా ఎంఎన్సీ కంపెనీలు అయితే పెట్టుబడి పెడుతున్నాయి. ఇప్పటికే చాలా బహుళజాతి కంపెనీలు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. దీంతో అయితే హైదరాబాద్కు వచ్చే వారి సంఖ్య అయితే భారీగా పెరుగుతుంది. ఈ ప్రజలతో పాటు వాహనాల సంఖ్య కూడా భారీగా పెరగడంతో రోడ్లపై అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఎందుకంటే మనం ఒకసారి రోడ్లు వేసామంటే చుట్టూ బిల్డింగ్లు వేస్తే ఆ తర్వాత రోడ్లను విస్తరించడానికి చాలా సమయం పడుతుంది. ఈ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ కలయికలో అయితే హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో అయితే ఫ్లైఓవర్స్ నిర్మిస్తున్నారు. అలాగే అండర్ పాస్లు నిర్మిస్తున్నారు. తాజాగా ఇటు ఇందిరా పార్క్ నుంచి విద్యానగర్ వరకు అయితే స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయింది. ఈ స్టీల్ బ్రిడ్జిని అయితే రేపు కేటీఆర్ ప్రారంభించున్నారు. ఇందుకు సంబంధించి అయితే జిహెచ్ఎంసీ అధికారులు అయితే అన్ని ఏర్పాటు చేశారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని అయితే 426 కోట్ల వ్యయంతో నిర్మించారు. 2.6 కిలోమీటర్ల పొడవున్న ఈ బ్రిడ్జి 16.6 మీటర్ల వెడల్పుతో అయితే నిర్మించారు. ఈ నిర్మాణం వల్ల అటు ఆర్టీసీ క్రాస్ రోడ్ vst వద్ద ట్రాఫిక్ రద్దీ తగ్గనుంది. ఎందుకంటే మనం అంతకుముందు చూసుకున్నట్లయితే ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద చాలా సమయం పట్టేది మనకు రోడ్డు అటు వెళ్ళడానికి, ఇటు బాగులింగంపల్లి నుంచి అటు గాంధీనగర్ వైపు వెళ్ళడానికి, అటు ముషీరాబాద్ వెళ్ళడానికి చాలా చాలా సమయం పట్టేది. అలాగే అశోక్ నగర్ నుంచి vst వైపు వెళ్ళడానికి కూడా చాలాసేపు అక్కడ సిగ్నల్ పడేది. సో ఈ బ్రిడ్జ్ నిర్మాణంతో అయితే ట్రాఫిక్ రద్దీ తగ్గే అవకాశం ఉంది. అలాగే vst వద్ద కూడా ట్రాఫిక్ రద్దీ తగ్గే అవకాశం ఉంది. సో ఇందిరా పార్కు నుంచి విద్యానగర్ వెళ్ళడానికి కేవలం 4 నిమిషాలే పడుతుంది ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల అయితే ఫ్లైఓవర్స్ నిర్మాణం చేపడుతున్నారు. అంబర్పేటలో అయితే ప్రస్తుతం ఫ్లైఓవర్ నిర్మాణం కొనసాగుతుంది. ఇది త్వరలో అందుబాటులోకి రానుంది. ఇలా చాలా చోట్ల కూడా ఎక్కడ రద్దీ ఉంటే అక్కడ ట్రాఫిక్ రద్దీని తగ్గించే విధంగా ఫ్లైఓవర్ నిర్మించడమా, అండర్ పాస్ నిర్మించడమా, స్కైవే నిర్మించడం అనే ఆ ప్రణాళిక ప్రకారం అయితే కొన్ని పనులు ముందు చేసుకుంటూ ముందుకెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, హెచ్ఎండి కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు. సో ఇలా చాలా ఫ్లైఓవర్స్ అయితే నిర్మించారు. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా నిర్మిస్తామని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పారు. అలాగే మెట్రోను కూడా ఇంకా విస్తరిస్తామని, అలాగే ఇటు సికింద్రాబాద్ కరీంనగర్ రూట్లో, అలాగే సికింద్రాబాద్ కామారెడ్డి రూట్లో అయితే ఇంకా మెట్రోతో పాటు రోడ్డుకు వేసే అధికారం ఆ విధంగా అయితే కొన్ని ప్రణాళికలు రచిస్తున్నట్లయితే కేటీఆర్ ఇప్పటికే చెప్పారు. సో ఇటు అటు కావాల్సిన ఎక్కడ రద్దీ తగ్గాలో అక్కడ కావాల్సిన అండర్ పాస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు నిర్మించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఇక్కడ స్టీల్ బ్రిడ్జ్ అయితే పూర్తయింది. రేపు ఈ స్టీల్ బ్రిడ్జిని అయితే కేటీఆర్ ప్రారంభించనున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, hyderabad.